హాయ్ వ్యూవర్స్, నా పేరు ఇర్ఫాన్, మీరు చూస్తున్నారు career info by Irfan. Friends, మనం ఈ ఇయర్ కొత్త ఇయర్లో కొత్త నోటిఫికేషన్తో అయితే వచ్చాను. ఈ ఇయర్లో ఫస్ట్ వీడియో నాదైతేను. ఈ వీడియోలో వచ్చేసి ఫ్రెండ్స్ రెండు ఉద్యోగ నోటిఫికేషన్ల గురించి అయితే చెప్తాను. ఇవన్నీ వచ్చేసి కంప్లీట్గా work from home and అలాగే పార్ట్ టైం ఉద్యోగాలు అన్నమాట. ఒక ఉద్యోగానికైతే 2 నుంచి 3 గంటలు అయితే పని అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇంకొక దానికి వచ్చేసి ఒక 20 నిమిషాలు మాత్రమైతే వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది అన్నమాట, మ్యాక్సిమం పీరియడ్ వచ్చేసి. సో ఈ రెండింటి గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియోలో డిస్కషన్ అయితే చేస్తాను. రెండు ఉద్యోగాలకు వచ్చేసి మనకి ఎటువంటి ఎగ్జామినేషన్ కానీ ఇంటర్వ్యూ కానీ ఉండదు. అండ్ అలాగే ఒక్క రూపాయి ఫీజు కూడా మనమైతే పే చేయాల్సిన అవసరం అయితే లేదు. ఆన్లైన్లోనే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. మేల్ కావచ్చు, ఫిమేల్ కావచ్చు, ఎవరైనా సరే కేవలం ఇంటర్మీడియట్ అర్హత ఉంటే చాలన్నమాట. దీనికైతే అప్లై అయితే చేసుకోవచ్చు. వీడియోని స్టార్ట్ చేసే ముందు మా ఛానల్ కొత్త అయితే ఆబ్వియస్లీ చాలామంది కొత్త ఉంటారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్ నుండి అయితే రావడం అనేది జరిగింది. సో ఈ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అనేది speech recognition in agriculture and finance for the poor in India ఈ ప్రాజెక్ట్ మీద అయితే వర్క్ అయితే చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ ఏంటంటే వాళ్ళు డెవలప్ చేసే అప్లికేషన్ ఏదైతే ఉందో మనకి గూగుల్ అండ్ అలాగే సిరి, మనం ఎలాగైతే మాట్లాడితే మనకి రిప్లై ఇస్తారు కదా. ఇప్పుడు hey Siri play a song అంటే అది మనకి రిటర్న్లో సాంగ్ అయితే ప్లే చేస్తుంది. లేదంటే మనం ఏదైనా ఎగ్జాక్ట్ సాంగ్ చెప్తే ఆ సాంగ్ని ప్లే చేస్తుంది. అలాగా ఒక అప్లికేషన్ అయితే డెవలప్ అయితే చేస్తున్నారు. సో ఇంగ్లీష్లో అండ్ అలాగే మన లోకల్ లాంగ్వేజ్ ఏదైతే అది తెలుగు కావచ్చు, మరాఠీ కావచ్చు, ఉర్దూ కావచ్చు, హిందీ కావచ్చు, లోకల్ లాంగ్వేజ్లో రైతులు ఎవరైనా సరే వాళ్ళు అడిగినప్పుడు రిటర్న్ వచ్చేసి మనకైతే ఈ ఏదైతే స్పీచ్ రికగ్నైజేషన్ టెక్నాలజీతో మళ్ళీ రిటర్న్ వాళ్ళకి ఆన్సర్ వచ్చేటట్టు ఒక అప్లికేషన్ అయితే వీళ్ళైతే ప్రాజెక్ట్ రూపంగా చేసుకుంటూ ఉన్నారు. దానికి సంబంధించి వీళ్ళకైతే మ్యాన్ పవర్ కావాల్సి అయితే వచ్చిందన్నమాట. సో అందుకని వీళ్ళైతే ఈ రిక్వైర్మెంట్ని అయితే స్టార్ట్ అయితే చేశారు. ఇవన్నీ పార్ట్ టైము అండ్ అలాగే work from home jobs అన్నమాట. సో డీటెయిల్స్లో కానీ వెళ్ళినట్లయితే రెండు రకాల ఉద్యోగాల్లో ఫస్ట్ వచ్చేసి కంటెంట్ రైటర్ గురించి అయితే తెలుసుకుందాము. ఆ తర్వాత వేరే ఉద్యోగం గురించి అయితే చెప్తాను. ఈ కంటెంట్ రైటర్ ఏదైతే ఉందో దానికి కానీ మనం కానీ చూసుకున్నట్లయితే బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండాలి. అండ్ అలాగే టైపింగ్ స్కిల్స్ అయితే వచ్చి ఉండాలన్నమాట. అండ్ అలాగే మనకి having a degree in English language related to course or program is a plus అని అయితే చెప్పారనమాట. అంటే మనకి ఇంగ్లీష్లో ఏదైనా డిగ్రీ ఉంటే అదొక ప్లస్ అవుతుంది, అది మస్ట్ అయితే కాదు, అది లేకపోయినా అప్లై అయితే చేసుకోవచ్చు. సో అండ్ అలాగే మనకి ల్యాప్టాప్ కావచ్చు, డెస్క్టాప్ అంటే సిస్టమ్ కావచ్చు, ఏదైనా ఒకటి మన ఇంట్లో అయితే ఉండాలి. అండ్ అలాగే మనకి good knowledge of Google documents, Google documents మన ఫోన్లో యూస్ చేస్తాం కదా, దానికి సంబంధించిన నాలెడ్జ్ అయితే ఉండాలి. అండ్ దాంతోపాటు మన ఇంటర్నెట్ కనెక్టివిటీ ఏదైతే మన ఇంట్లో ఉంటుందో అదైతే మంచిగా అయితే ఉండాలి. అండ్ అలాగే మనకి ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు వచ్చేసి ఎక్కువగా ప్లస్ అయితే అవుతుంది, ప్రియారిటీ ఇవ్వడం అనేది జరుగుతుంది. వితౌట్ ఎక్స్పీరియన్స్ కూడా మనం ఈజీగా అప్లై చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అయితే లేదన్నమాట దీనికైతే అప్లై అయితే చేసుకోవడానికి. ఇంకా ఇక్కడ క్లియర్గా ఇచ్చేస్తున్నారు చూడండి, జాబ్ లొకేషన్ వచ్చేసి ఎక్కడి నుంచి అయినా మనం అయితే చేసుకోవచ్చు, మనం ఎనీవేర్ ఎక్కడి నుంచి అయినా చేసుకోవచ్చు, ఎందుకంటే work from home కాబట్టి. అండ్ అలాగే కింద క్వాలిఫికేషన్ కానీ చూసినట్లయితే గ్రాడ్యుయేట్స్, అండర్ గ్రాడ్యుయేట్స్ ఎవరైనా, ఇంటర్ వాళ్ళు కావచ్చు, డిగ్రీ వాళ్ళు కావచ్చు, ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు. మనకి బేసిక్ రెమ్యునరేషన్ వచ్చేసి కంటెంట్ రైటర్కి పర్ మంత్కి 10,000 అయితే ఉంటుంది. జాబ్ కానీ చూసినట్లయితే ఏం చేయాలంటే వాళ్ళు వచ్చేసి మనకి ఒక రైట్ అనేది ఇస్తారు, ఒక నోట్ అనేది అయితే మనకైతే ఇవ్వడం అనేది జరుగుతుంది. సో మనం ఆ ఫార్మేట్ ఏదైతే వాళ్ళు ఇస్తారో దాన్ని మనం ఇంగ్లీష్ లాంగ్వేజ్లో అయితే టెక్స్ట్లో అయితే కంటెంట్ అయితే క్రియేట్ అయితే చేయాలి, ఒక స్టోరీ లాగా మనకి చదవడానికి అండ్ అలాగే అందరికీ అర్థమయ్యే విధంగా ఒక స్టోరీ లాగా ఒక ఫార్మేట్లో నీట్గా మనం అయితే క్రియేట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇది చేయడానికి మనకి 2 నుంచి 3 గంటల టైం అయితే పట్టొచ్చు. పర్ రోజుకు ఒక టాస్క్ అయితే ఉంటుంది కాబట్టి, లేదా ఎన్ని టాస్క్లు ఇచ్చినా మనం అయితే ఈజీగా ఒక 2-3 గంటలు దీన్ని అయితే కంప్లీట్ అయితే చేసుకోవచ్చు. అది మన పని. వాళ్ళు ఇచ్చిన దాన్ని కంటెంట్లో మన ఇంగ్లీష్లో అయితే రాసి వాళ్ళకైతే మనం పంపించాలన్నమాట. సో ఇది కంటెంట్ రైటర్ జాబ్ అనేది ఇలా అయితే ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మనకి టాస్క్ ఇస్తారన్నమాట. ఒకటి అంటే మనకు ఒక టాస్క్ ఇచ్చి దాన్ని వచ్చేసి కంటెంట్ మీరు ఎలా రాస్తారో రాయండి అని చెప్పేసి మనకైతే ఒక ఫార్మేట్ అయితే ఇస్తారు. దాన్ని మనం ఈజీ కంటెంట్లో కన్వర్ట్ చేసి టైప్ చేసి మనం అయితే పంపించాల్సి అయితే ఉంటుంది. అప్పుడు మనకైతే వాళ్ళైతే షార్ట్ లిస్ట్ అయితే చేయడం అనేది జరుగుతుంది. సో ఈ జాబ్కి ఎటువంటి మనకి ఫీజు కానీ ఇది కానీ ఏవైతే ఉండదు. ఇది కంటెంట్ రైటర్ గురించి క్లియర్ ఇన్ఫర్మేషను. అండ్ ఇప్పుడు వచ్చేసి సెకండ్ జాబ్ వచ్చేసి సేమ్ మనకి ఈ speech recognition in agriculture and finance for the poor in India IISc నుంచి అయితే రావడం అనేది జరిగింది. ఇక్కడ జాబ్ నేమ్ కానీ చూసినట్లయితే speech recordings along with transcription in your local dialect అని అయితే ఇక్కడైతే ఇవ్వడం అనేది జరిగింది. సో మనం ఈ జాబ్ రోల్కి వచ్చేసి మన లోకల్ లాంగ్వేజ్ మనకైతే వచ్చి ఉండాలి. మన లోకల్ లాంగ్వేజ్ అనేది కంపల్సరీగా వస్తేనే మనం దీనికైతే అప్లై అయితే చేసుకోవచ్చు అన్నమాట. సో మనకి ముందు చెప్పిన కంటెంట్ రైటర్ జాబ్కి దీనికి మనకి స్కిల్స్ రిక్వైర్మెంట్స్ ఒకేలాగా ఉంటాయి. కాకపోతే కంటెంట్ రైటర్కి ఇంగ్లీష్ అనేది వస్తే ప్లస్ అవుతుంది. ఇక్కడ ఖచ్చితంగా మనకి లోకల్ లాంగ్వేజ్, మనం ఏ లోకల్ లాంగ్వేజ్ నుంచి అప్లై చేస్తున్నామో ఆ లోకల్ లాంగ్వేజ్ అనేది ఖచ్చితంగా రాయడం చదవడం అనేది మనకైతే వచ్చుంటే మనం speech recordings along with transcription in your local dialect అనే ఉద్యోగానికి అయితే అప్లై అయితే చేసుకోగలము. దీనికి కూడా ఎటువంటి ఎగ్జామ్ అయితే ఉండదు, కేవలం టాస్క్ అయితే ఇస్తారు, దాన్ని మనం అయితే చేసి అయితే చూపించాలి. అండ్ అలాగే మనకి ఫీజు అయితే ఉండదు, ఇంటర్వ్యూ కూడా అయితే ఉండదు, కేవలం టాస్క్ పర్ఫామ్ చేస్తే మనకైతే వాళ్ళైతే జాబ్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. అండ్ అలాగే స్కిల్స్ కూడా మనం కానీ చూసినట్లయితే మనకి కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, అండ్ అలాగే టైపింగ్ స్కిల్స్ అయితే మనకైతే ఉండాలన్నమాట. సో వీటితో పాటు ఇంతకుముందు చెప్పినట్టు మనకు వచ్చేసి నేటివ్ లాంగ్వేజ్ గురించి కంప్లీట్గా అయితే మనకైతే తెలిసి ఉండాలి.
అండ్ అలాగే ఒకవేళ మనకి నేటివ్ లాంగ్వేజ్లో డిగ్రీ కానీ అయితే ఉండినట్లయితే అదొక ప్లస్ అయితే అవుతుంది. అండ్ మనకి ల్యాప్టాప్ కానీ డెస్క్టాప్ కానీ ఉండాలి. అండ్ అలాగే ఆండ్రాయిడ్ స్మార్ట్ ఫోన్ కూడా ఉండాలి. కంటెంట్ రైటర్కు కూడా ఆండ్రాయిడ్ స్మార్ట్ ఫోన్ అయితే ఉండాలన్నమాట. అండ్ అలాగే ఫ్రెండ్స్, మనకి గూగుల్ డాక్యుమెంట్స్ గురించి కంప్లీట్ నాలెడ్జ్ అయితే ఉండాలి. అండ్ అలాగే మనకి గుడ్ ఇంటర్నెట్ కనెక్టివిటీ అయితే ఉండాలి. సో మనకి జాబ్ లొకేషన్ వచ్చేసి ఎనీవేర్ ఫ్రమ్ మనం ఎక్కడైనా ఉండి మనం అయితే చేసుకోవచ్చు. క్వాలిఫికేషన్ వచ్చేసి అండర్ గ్రాడ్యుయేట్స్ కావచ్చు, గ్రాడ్యుయేట్స్ కావచ్చు, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఎవరైనా సరే అప్లై అయితే చేసుకోవచ్చు. ఫ్రెషర్స్ అండ్ ఎక్స్పీరియన్స్డ్ ఎవరైనా సరే దీనికైతే అప్లై అయితే చేసుకోవచ్చు. మనకి ఫ్రెషర్స్ అయినా పెట్టుకోవచ్చు, ఒకవేళ ఎక్స్పీరియన్స్ అయినా ఉంటే పెట్టుకోవచ్చు. మ్యాక్సిమం ఎవరికి ఉండదు ఎక్స్పీరియన్స్, వీటిల్లో ఉంటే మంచిదన్నమాట. ఆ ఎక్స్పీరియన్స్ చూసుకుంటే మనకు ప్రియారిటీ అయితే ఇస్తారన్నమాట. సో ఇవి ఈ రెండు ఉద్యోగాలు. దీనికి అప్లై చేసుకోవడానికి లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వను. డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది. ఆ లింక్ ఓపెన్ చేసుకొని నాకు మెసేజ్ కానీ పెట్టినట్లయితే నేను మీకు అప్లై చేసుకోవడానికి లింక్ అయితే ఇస్తాను. లేదా మీకు ఇన్స్టాగ్రామ్ లేకపోతే కామెంట్ సెక్షన్లో అప్లై ఆన్లైన్ లింక్ ప్లీజ్ అని చెప్పేసి కామెంట్ చేస్తే నేను వచ్చేసి మీకైతే లింక్ అయితే షేర్ అయితే చేస్తాను అనమాట. అండ్ అలాగే ఈ జాబ్ గురించి మనం జాబ్ ప్రొఫైల్ కానీ మాట్లాడుకున్నట్లయితే మనం వచ్చేసి వాళ్ళు ఇచ్చిన కంటెంట్ని అయితే మనం వాయిస్ రికార్డ్ అయితే చేయాలి. అంటే మన రిలేటివ్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, వేరే వాళ్ళతో మాట్లాడి అది కూడా అందరికీ మనము అది వచ్చేసి అర్థమయ్యే భాషలో మన లోకల్ లాంగ్వేజ్లో క్లియర్గా ఎటువంటి ఇంగ్లీషు పదాలు వాడకుండా మాట్లాడి ఆ వాయిస్ని రికార్డ్ చేసుకొని అండ్ దాంతోపాటు మనం మన మధ్య జరిగిన కాన్వర్జేషన్ మొత్తంని టైప్ చేసి ఈ రెండింటిని అయితే మనమైతే సబ్మిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో అది మనకి జాబ్ ప్రొఫైల్. దీనికి కాను మనకు వచ్చేసి 500 రూపాయలు అయితే ఇస్తారు ఒక్క టాస్క్కి. మ్యాక్సిమం ఒక టాస్క్ చేయడానికి 20 నిమిషాలు అయితే టైం అయితే పట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో అప్లై చేసుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో అయినా కామెంట్ సెక్షన్లో అయినా కామెంట్ అయితే చేయండి. అండ్ అలాగే ఈ రెండు ఉద్యోగాలు వచ్చేసి పర్మనెంట్ అయితే కాదు. అండ్ అలాగే ఎటువంటి గవర్నమెంట్ సంస్థకి సంబంధించినవి కాదు, కేవలం అండర్ గవర్నమెంట్ పనిచేసేవి. అది కూడా ఒక ప్రాజెక్ట్ మీద పనిచేస్తున్నవి అన్నమాట. కేవలం పార్ట్ టైం అండ్ అలాగే work from home, పర్మనెంట్ అయితే కాదనమాట. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take care friends.